ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు.
దీనికి రాజు పేద అనే భేదం లేదు. అమీరు నుంచి బికారి దాకా అంతా ఒక్కటే. ఈ వాసనకు ఎవరూ అతీతం కాదు. అదే చెమట వాసన. స్వేదగ్రంథులు విడుదల చేసే స్రవకాలు లవణీయతో కూడుకొని ఉంటాయి. వీటిని ఆపడం ఎవరి తరం కూడా కాదు. కానీ దీనికి ఓ పరిష్కారం ఉంది. ఈ చెమటను ఆపడం సాధ్యం కాదు. కానీ దీనికి కారణమైన బ్యాక్టీరియాను తొలగించడం చాలా సులభం. ఈ చిన్న చిట్కాలు పాటించడం ద్వారా చెమట వాసన నుండి ఉపశమనం పొందొచ్చు. మసాలా వంటకాలు, ప్రాసెస్డ్ ఫుడ్, బ్రకోలీ, ఉల్లి, వెల్లుల్లి, క్యాలీఫ్లవర్, క్యాబేజీ లాంటివి శరీర దుర్వాసనకు ప్రధాన కారణం. కాబట్టి ఎక్కువ మొత్తంలో ఫైబర్ లభించే ఆహార పదార్థాలను అంటే క్యారెట్, కీరదోస, క్యాప్సికమ్, పెప్పర్తో పాటు కూరగాయలు, ఉడికించిన గుడ్లు తీసుకోవాలి. అలాగే చేపల వల్ల కూడా చాలా ప్రయోజనం ఉంటుంది. ఉదయం స్నానం చేసిన తర్వాత డియోడ్రెంట్ స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సైన్స్ ప్రకారం శారీరకంగా శ్రమించినప్పుడు, నడిచేటప్పుడు చెమట వాసన రాదు. నిద్రపోయే ముందు యాంటీ పెరిస్పిరెంట్ డియోడ్రెంట్ను వాడితే చెమట తగ్గుతుంది. దుస్తులు శుభ్రం చేసేటప్పుడు వెనిగర్, బేకింగ్ సోడా ఉపయోగించాలి. వాషింగ్ మిషన్లో వెనిగర్ వేసి స్విచ్ ఆన్ చేయాలి. కొద్దిసేపటి తర్వాత అందులో బేకింగ్ సోడా వేసి శుభ్రం చేయాలి. వెనిగర్ వాసన నచ్చకపోతే మళ్ళీ రెండోసారి ఉతకాలి. తరచూ బహుమూలాలు అంటే చంకలను, వెంట్రుకలను తొలగించుకోవాలి. దీనివల్ల ఆ ప్రాంతంలో చెమట వాసన తగ్గుతుంది. తంతువుల్లో కణాలు ఉంటాయి. ఇవి చెమటకు కారణమవుతాయి. అరికాళ్ళు, చంకలు, నుదురు, చేతులు శరీరంలో చెమట పట్టే భాగాలు. ఈ భాగాలను రోజు తేయాకు నూనెతో మర్దన చేయాలి. దీనిలో ఉండే సహజమైన వ్యాధి నిరోధకత, క్రిమినాశక గుణాలు చెమటను కలిగించే బ్యాక్టీరియాను నిర్వీర్యం చేస్తాయి. 2 చుక్కల తేయాకు చెట్టు నూనెను 2 టేబుల్ స్పూన్ల నీటిలో కలిపి రాసుకోవాలి. సహజ దారాలతో తయారు చేసిన వస్త్రాలను ధరించాలి. ఖాదీ, సిల్క్ వస్త్రాలు చెమటను పీల్చుకుంటాయి. దీనివల్ల చెమటకు కారణమయ్యే బ్యాక్టీరియా శరీరంపై చేరదు. ప్రస్తుతం వాడుతున్న సబ్బు స్థానంలో యాంటీ బ్యాక్టీరియల్ బార్ ఉపయోగించండి. అలాగే స్క్రబ్తో శరీరాన్ని రుద్దుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.